ఊర పండగ నిర్వహణ కోసం ఇవాళ నగరంలోని అన్ని సంఘాల ప్రతినిధులు కలిసి సర్వ సమాజ్ కమిటీ మరి సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. గత ఏదైతే సాధారణ సమయాల్లో అయితే ఇరవై ఒకటవ తేదీ ఉండేది, కానీ ఆ రోజు గురు పూర్ణిమ వస్తున్నటువంటి కారణాన ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ఊర పండగ నిర్వహించడానికి మరొకసారి నిర్ణయించడం జరిగింది. మరి ఇరవై మూడవ తేదీ బండారు వేయడం, మరి ఈ కార్యక్రమంలో ఈ రకంగా ఊర పండగ నిర్వహించుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఏదైతే ఇంకా సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ పట్టి కట్టేటువంటి దాంట్లో భాగంగా అనేటువంటి వాళ్ళందరినీ కూడా, అన్ని సంఘాలను కూడా, నగరంలో ఉన్నటువంటి ప్రతి సంఘం కూడా ఇలా భాగస్వామ్యం కావాలని సర్వ సమాజ్ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆహ్వానిస్తాం.
ఏ నువ్వు వెనకకు వెనకకు వెనకకు.